Good afternoon to all అండి. నేను చాలాసార్లు ప్రతిసారి చెప్తూ ఉంటాను, ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉంటాను, ఎగ్జామినేషన్ ట్రెండ్ మారిపోయింది, ప్రతి విషయాన్ని కాన్సెప్ట్ బేస్డ్గా అడుగుతున్న అడుగుతున్నారు ప్రతి ఎగ్జామ్లో. సో మీరు చదివేటప్పుడు ప్రతి విషయాన్ని కూడా కాన్సెప్ట్ బేస్డ్గానే చదవండి. సో ఆ ప్రయాణంలో కొన్ని విషయాలు మనకు నాలెడ్జ్ బేస్డ్గా ఉంటాయి, కొన్ని అప్లికేషన్ తర్వాత అండర్స్టాండ్ ఓరియంటేషన్లు ఉంటాయి. నాలెడ్జ్ బేస్డ్ విషయాలను మాత్రం మనం ఎంత బైహార్ట్ చేసినా ఒక్కొక్కసారి ఎక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్ చేసేసరికి తికమ తికమక పడిపోయి మనం రాంగ్ చేసేసి జాబ్కు దూరం అవుతుంటామండి. అట్లీస్ట్ నాలెడ్జ్ బేస్డ్కి సంబంధించిన విషయాలను నేను కొన్ని టెక్నికల్గా సింపుల్గా షార్ట్కట్ మెమొరీస్ అని చెప్పి సింపుల్గా అక్కడ ఉన్నటువంటి పదాలతో టైప్ చేయడం, సో అట్లాంటి కొన్ని క్లాసెస్ రూపొందించానండి, కొన్ని బిట్స్ అలా రూపొందించాను. మీరు ఇలాగే చదివి ఇలాగే ఫాలో అయిపోయి వాటిని బైహార్ట్ చేసేసి పర్మనెంట్ మెమొరీకి వెళ్ళిపోయేలాగా జ్ఞాపకం పెట్టుకొని ఎగ్జామినేషన్లో సక్సెస్ఫుల్ అవుతారని ఆశిస్తూ let us start the video. మనకు ముఖ్యమంత్రులుగా పనిచేసినటువంటి రాష్ట్రపతులు ఎవరెవరు అనేటువంటిది ఉంటుందండి. ముఖ్యమంత్రులుగా పనిచేసినటువంటి రాష్ట్రపతులు ఎవరెవరు అని అడిగితే నలుగురు ఉంటారు. మొత్తం ఎంతమంది ఉంటారండి? నలుగురు ఉంటారు. సో అందులోపల మన వాళ్ళే నీలం సంజీవరెడ్డి. సో మన ఆంధ్రప్రదేశ్కు మొదటి ముఖ్యమంత్రి అనుకోండి. సో నీలం సంజీవరెడ్డి, ఇక్కడ జా జీవరెడ్డి మనవాడే. జా రెండవ జా ఎవరు? జైల్ సింగ్. మూడవ జా ఎవరు? జెట్టి. ఫస్ట్ జా జీవారెడ్డి అనుకోండి, సంజీవరెడ్డి జీవారెడ్డి అనుకోండి. రెండవ జా జైల్ సింగ్, జ్ఞాని జైల్ సింగ్ రెండవ జా. మూడవ జా జెట్టి. నాలుగో జస్ట్ శంకర్ దయాళ్ శర్మ అని ఒక్కటి బయట చేయండి. శంకర్ దయాళ్ శర్మ, శంకర్ దయాళ్ శర్మ గారు నాలుగో వారు. సో ఈ విధంగా ఒకటి రెండు మూడు నాలుగు ముగ్గురు ఏ పదంతో ఉంటారండి? జా అనే పదంతో ఉంటారు. జీవరెడ్డి, జైల్ సింగ్, జెట్టి, సంజీవరెడ్డి, జీవరెడ్డి అనుకోండి. సో శంకర్ దయాళ్ శర్మ నాలుగవ నాలుగవ అతను. సో ఇట్లా నలుగురిని వీరు ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులుగా పనిచేసి దేశానికి రాష్ట్రపతులు కూడా వ్యవహరించిన వాళ్ళు. నెక్స్ట్ మనకు రాష్ట్రపతులలో భారతరత్న ఎవరెవరికి వచ్చింది అనేటువంటిది ఒక ఆరుగురికి భారతరత్న వచ్చింది. రాష్ట్రపతులుగా పనిచేసినటువంటి ఒక ఆరుగురికి భారతరత్న కూడా అవార్డు రావడం జరిగింది. సో వారికి ఫస్ట్ రాధాకృష్ణన్, రా రా రాధాకృష్ణన్ రాజేంద్ర ప్రసాద్, రెండు రాళ్ళు అయిపోయినాయి. రా రా రాధాకృష్ణన్ రాజేంద్ర ప్రసాద్. ఇక్కడ జా ఉంది కదండి, జాకీర్ హుస్సేన్ జాగీర్ అనుకోండి. జాకీర్ హుస్సేన్ జాగీర్ అనుకుంటే గీ గీర్ దగ్గర గిరి వేస్తారు, వివి గిరి గారు. జాకీర్ దగ్గర జాగీర్ అనుకోండి, గీర్ ఫర్ గిరి, వివి గిరి. ఇక మనకు తర్వాత వీళ్ళు ఎలాగో తెలుసు, గొప్ప మహానుభావుడు అబ్దుల్ కలాం గారు, తర్వాత ప్రణబ్ ముఖర్జీ, వీళ్ళు ఐదు ఆరు. కలాం ఎలాగో భారతరత్న వచ్చింది నైంటీ సెవెన్లో. సో మొన్న లేటెస్ట్గా ప్రణబ్ ముఖర్జీ గారికి కూడా ప్రణబ్ ముఖర్జీ గారికి కూడా వచ్చింది పంతొమ్మిదిలో. సో వీళ్ళిద్దరిని సింపుల్ జ్ఞాపకం ఉంటుందండి. కలాం, ప్రమణ ప్రణబ్ ముఖర్జీ లేటెస్ట్. రెండు రాళ్ళ ద్వారా ఎవరు జ్ఞాపకం పెట్టుకుంటారు? సర్వేపల్లి రాధాకృష్ణన్. రెండోది ఎవరు? జ రాజేంద్ర ప్రసాద్. ఇక్కడ జా ఉంది కదా, జాఫర్ జాకీర్ హుస్సేన్, జాగీర్ అనుకోండి, Gir for Giri. One two three four five six ఈ విధంగా ఆరుగురికి మనము ఆరుగురు రాష్ట్రపతులను భారతరత్న అవార్డు ఇచ్చి సత్కరించడం జరిగిందని జ్ఞాపకం పెట్టుకోండి. వీళ్ళు నలుగురు, వీళ్ళు ఆరుగురు. నెక్స్ట్ డల్హౌసీ, మనకు బ్రిటిష్ గవర్నర్ జనరల్గా ఉన్నటువంటి డల్హౌసీ ఇక్కడ పదాలతోటి కొంచెం ఒక మూడు నాలుగు విషయాలు సింపుల్ జ్ఞాపకం పెట్టుకోండి. ఇక్కడ సి ఫర్ సిమ్లా, మనకు భారతదేశానికి సిమ్లా వేసవి రాజధానిగా సిమ్లా వేసవి రాజధానిగా ఎవరి కాలం నుండి దాన్ని ఏర్పరిచారని అనుకుంటే సి ఫర్ సిమ్లా డల్హౌసీ గారు. సి ఫర్ సిమ్లాను వేసవి రాజధానిగా చేశారని చెప్పి అదొకటి జ్ఞాపకం పెట్టుకోండి. డల్హౌసీ ఇక్కడ హావత్తు కదా, హావత్తు ఉంది కదండి, హావత్తుతో ఏం జ్ఞాపకం పెట్టుకోవాలంటే డల్హౌసీ వేసవి విడిది కేంద్రం ఏ స్టేట్లో ఉంది? హాఫర్ హిమాచల్ ప్రదేశ్, హాఫర్ హిమాచల్ ప్రదేశ్. ఇక్కడ హావత్తు ఉంది కదా, హాఫర్ హిమాచల్ ప్రదేశ్ ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది. C for Shimla, Shimla C for ఏంటిది? సిమ్లా. సిమ్లా దేని కొరకు అనుకోండి, వేసవి రాజధానిగా సిమ్లాను చేసింది ఎవరు? డల్హౌసీ గారు. నెక్స్ట్ ఇంకొక C for Sikh Sikh Anglo Sikh రెండవ ఆంగ్లో సిక్కు యుద్ధం జరిగినప్పుడు బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరు? ఎవరు? లార్డ్ డల్హౌసీ. తర్వాత వివెన్ జ్ఞాపకం పెట్టుకోండి, ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ రావు గారి కృషి ఫలితంగా వితంతు పునర్వివాహ చట్టం చేసింది కూడా ఎవరండి? డల్హౌసీ. వివి సిసి సిసివివి ఆ నాలుగు పాయింట్స్ హాఫర్ హిమాచల్ ప్రదేశ్. ఐదు పాయింట్స్ కేవలం ఇక్కడనే ఉంటుంది ఆన్సర్. ఇక్కడ ఉన్నటువంటి పదాలతోటి జ్ఞాపకం పెట్టుకోండి. డల్హౌసీ సి ఫర్ సిమ్లా వేసవి రాజధాని, సి ఫర్ రెండవ ఆంగ్లో సిక్కు యుద్ధం, హాఫర్ హిమాచల్ ప్రదేశ్ లో డల్హౌసీ వేసవి కేంద్రం ఉంది. సిసివివి విశ్వ ఈశ్వర్చంద్ర విద్యాసాగర్ రావు కృషి ఫలితంగా మనకు ఏమి రద్దు చేశారండి? వితంతు పునర్వివాహం చట్టాన్ని తీసుకొచ్చినటువంటి లార్డ్ గవర్నర్ జనరల్ ఎవరు? లార్డ్ డల్హౌసీ. ఐదు విషయాలు జస్ట్ అక్కడ ఉన్నటువంటి అక్షరాలతోటి నేర్చుకోండి. నెక్స్ట్ ఒకటి మనం సై ఫిలిం చూస్తుంటాము. సై ఫిలిం అంతా కూడా ఒక కాలేజ్ చుట్టూ తిరుగుతుంది. ఆ కాలేజ్ను వెల్లస్లీ కాలేజ్ అనుకోండి. ఏ కాలేజ్ అనుకోండి? Wellesley college. సై సినిమా అనగానే ఇక్కడ సై అనే పదం చూడగానే మీకు సైన్య సహకార ఒప్పందం అనే పద పదం గుర్తు కావాలి. సై అంటే సైన్య సహకార ఒప్పందం. సో మనకు సైన్య సహకార ఒప్పందం అంటే మీకు ఆయా సంస్థాన దేశాలకు మేము సైన్యాన్ని సహకరిస్తాము, వాళ్ళని పోషించండి అని చెప్పేసి వెల్లస్లీ ఒక కొత్త ప్రతిపాదన తీసుకుని వస్తే మన నిజాం ఫస్ట్ యాక్సెప్ట్ చేస్తాడు. దాన్ని ఏ ఒప్పందం అంటారండి? సైన్య సహకార ఒప్పందం. సో సై సినిమాతోటి కాలేజీ, ఏ కాలేజీ? వెల్లస్లీ. సో సైన్య సహకార ఒప్పందం చేసినప్పుడు అప్పుడు ఉన్నటువంటి గవర్నర్ జనరల్ ఎవరంటే ఎవరన్నారండి? వెల్లస్లీ. ఇక్కడ రెండు లాలు ఉన్నాయి, రెండు లాలు ఉన్నాయి కాబట్టి రెండో ఆంగ్లో మరాఠా యుద్ధం ఎవరి కాలంలో జరిగింది? రెండవ ఆంగ్లో మరాఠా యుద్ధం రెండు లావత్తులు ఉన్నాయి కదా, వెల్లస్లీ. రెండు లావత్తులు ఉన్నాయి. రెండో ఆంగ్లో మరాఠా యుద్ధం జరిగినప్పుడు ఎవరు గవర్నర్ ఎవరు ఎవరు అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరంటే వెల్లస్లీ. సో సైన్య సహకార ఒప్పందం జరిగినప్పుడు కూడా ఎవరు? వెల్లస్లీ. సో ఈ విధంగా సింపుల్. కాలేజీని ఎందుకు అనుకోమన్నానంటే కలకత్తాలో కాలేజీని ఫస్ట్ టైం కలకత్తాలో కాలేజీని ఏర్పాటు చేసిన వారు ఎవరు? వెల్లస్లీ. చూడండి ఇక్కడనే జస్ట్ ఈ పదాలతోటి ఒక ఫైవ్ పాయింట్స్ జ్ఞాపకం పెట్టుకోవచ్చు. కేవలం ఎవరికి సంబంధించింది? వెల్లస్లీకి సంబంధించింది. కొంచెం జాగ్రత్త అబ్జర్వ్ చేసి ఐదు విషయాలు ఇతను జ్ఞాపకం పెట్టుకోండి, ఇక్కడ ఐదు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదండి. అక్కడ ఉన్న పదాలతోటి అక్షరాలతో టైప్ చేసేసి సింపుల్గా ప్రిపేర్ కండి. ఎందుకనంటే it's long journey. Groups exam prepare కావడం, గ్రూప్స్ ఎగ్జామ్ అచీవ్ కావడం అంటే అంత సామాన్య విషయం కాదు. హెవీ సిలబస్, లాంగ్ జర్నీ. దాన్ని మనం ఎన్నో రకాలుగా అన్ని రకాల అస్త్రశస్త్రాలు ఉపయోగించేసి యుద్ధానికి వెళ్తేనే విజయం సాధిస్తాం. పాండవులు ఐదుగురు అంత పెద్ద కౌరవ సైన్యాన్ని ఇలా ఓడించారు, ఏ విధంగా ఓడించారు, సేమ్ అదే విధంగా ఇంత పెద్ద సబ్జెక్ట్ను మనకున్నటువంటి ఎన్నో మెమొరీ టెక్నిక్స్ను ఉపయోగించేసి సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అలా అని చెప్పేసి ప్రతి విషయంకు సాధ్యం కాదు. కొన్ని మనకు అందుబాటులో ఉన్నటువంటి మీ ఓన్ మెమొరీ టెక్నిక్స్ మీరు కూడా ఏదైనా ఉపయోగించి ఇలా చదవండి. మీకు సింపుల్గా ఒక రెండు నిమిషాలు ఇరవై విషయాలు జస్ట్ ఈజీగా నేర్చుకుంటారండి. Next four into five twenty, four five twenty అనుకోండి. ఫోర్త్ ఏ భాగం ట్వంటీ ఏ భాగం రాజ్యాంగంలో అతి చిన్న భాగాలు. ఫోర్ ఏ భాగం సారీ ట్వంటీ ట్వంటీ ఏ ఉండదు సారీ ఫోర్ ఏ భాగం ట్వంటీ భాగం రాజ్యాంగంలో అతి చిన్న భాగాలు. ఫైవ్ రాజ్యాంగంలో అతి పెద్ద భాగం, ఇది పెద్దది. రాజ్యాంగంలో అతి పెద్ద భాగం ఏదండి? ఐదు. రాజ్యాంగంలో అతి చిన్న భాగం ఏది? Four A twenty, four five twenty అనుకోండి. ఇది రాజ్యాంగంలో అతి పెద్ద భాగం, ఇవి రెండు రాజ్యాంగంలో అతి చిన్న భాగాలు. ఫోర్ ఫైవ్ ట్వంటీ తోటి ఈ రెండు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. మనకు రంగనాథ్ మిశ్రా, రామ్నాథ్, రంగనాథ్ రామ్నాథ్, రంగనాథ్ రామ్నాథ్ ఇద్దరు యాక్టర్స్ కూడా ఉంటారు. సో రంగనాథ్ ఫస్ట్ జాతీయ మానవ హక్కుల సంఘం చైర్పర్సన్ ఎవరు? మొట్టమొదటి జాతీయ మానవ హక్కుల సంఘం సంఘం చైర్పర్సన్ ఎవరు? రంగనాథ్ మిశ్రా గారు. సో హెచ్ఎస్ రామనాథ్ గారేమో ఎస్సీ కమిషన్ మనకు మొట్టమొదటి చైర్పర్సన్ ఎవరండి? రామ్నాథ్ గారు. రంగనాథ్ రామ్నాథ్ ఎస్సీ కమిషన్ మొట్టమొదటి చైర్పర్సన్ ఎవరు? రామ్నాథ్. మానవ హక్కుల కమిషన్ మొట్టమొదటి చైర్పర్సన్ ఎవరు? రంగనాథ్. సో ఇది రంగనాథ్ రామ్నాథ్, ఇట్లా నాథులతోటి ఈ రెండు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఐదు ఆరు రాశాను. సో అంబేద్కర్ను భారత రాజ్యాంగానికి ఆర్కిటెక్ట్ అని అభివర్ణించింది అనంతశయనం అయ్యంగార్. అంబేద్కర్ను భారత రాజ్యాంగ నిర్మాణానికి భారత రాజ్యాంగానికి ఆర్కిటెక్ట్గా అభివర్ణించింది ఎవరు? అనంతశయనం అయ్యంగార్. మొదటి డిప్యూటీ స్పీకర్ అయినటువంటి లోక్సభ అనంతశయనం అయ్యంగారు అభివర్ణించాడు అని ఇట్లా జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ ఒక రెండు అ ఉంటాయి. భారత రాజ్యాంగాన్ని అతుకుల బొంత అని అన్నది ఆస్టిన్, గ్రాన్విల్ ఆస్టిన్. భారత రాజ్యాంగాన్ని అతుకుల బొంత అన్నది ఎవరండి? ఆస్టిన్. ఈ అ ఆ తోటి జ్ఞాపకం పెట్టుకోండి. భారత రాజ్యాంగాన్ని అతుకుల బొంత అన్నది ఎవరు? అ ఆ. సో త్రివిక్రమ్ ఫిలిం అ ఆ అనుకోండి. అతుకుల బొంత అన్నది ఆస్టిన్. తర్వాత మళ్ళీ అ ఆ, మళ్ళీ సేమ్ త్రివిక్రమ్ గారిది అ ఆ. ఎందుకనంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ భారత రాజ్యం భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఆరవ జార్జ్ ఎవరు? ఆరవ జార్జ్ ఇంగ్లాండ్ రాజు. ఈయన ఎవరు? ఇంగ్లాండ్ రాజు. ఎవరండి? ఆరవ జార్జ్ ఇంగ్లాండ్ రాజు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పదిహేను భారతదేశం స్వాతంత్రం వచ్చినప్పుడు ఇంగ్లాండ్ రాజు ఎవరు? ఆరవ జార్జ్. ఇక్కడ సేమ్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు అక్కడ బ్రిటన్ ప్రధాని ఎవరంటే అట్లీ. బ్రిటన్ ప్రధాని ఎవరు? అట్లీ, క్లైమెంట్ అట్లీ. సో ఇవి రెండు ఈ ఆ తోటి రెండు విషయాలు, ఆ తోటి ఈ విష ఈ రెండు విషయాలు ఇట్లా జ్ఞాపకం పెట్టుకోండి. ఈ విధంగా సింపుల్గా పదాలతోటి మాత్రమే మనము ఎన్నో మ్యాజిక్లు చేయొచ్చండి. అలాని ప్రతి ఏరియాలో చేయకండి. మనకు అనుకూలమైనటువంటి ఒక సబ్జెక్ట్ నాలుగు సార్లు రిపీట్ చేస్తే అట్లాంటి ఏరియాస్ ఇట్లాంటివి చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్న వీడియోస్ ఎక్కువగా మీరు టైం ఎక్కడ వేస్ట్ అవుతుంది అనుకుంటున్నారు బస్ జర్నీ జరుగుతున్నప్పుడు కానీ ఒక టూ త్రీ మినిట్స్ ఒక్క రెండు నిమిషాలు కేటాయించండి. మీరు సింపుల్గా రెండు నిమిషాలు ఇరవై విషయాలు అక్కడ ఉన్నటువంటి అక్షరాలతోటి మీరు నేర్చుకుంటారు. సో ఈ విధంగా మీరు ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉద్యోగం సాధించి సక్సెస్ఫుల్ కావాలని ఆశిస్తూ thank you అండి. Thanks to all.